నో డౌట్ ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోయే కాన్సెప్ట్స్ని ఎవ్వరూ కూడా ఫ్రీగా చెప్పరు. ఎందుకు అనేది మీకు జస్ట్ రెండు నిమిషాల్లో అర్థమైపోతుంది. స్టాక్ మార్కెట్లో బేసిక్స్ నేర్చుకున్న ఏ ట్రేడర్ అయినా ఇలా అప్ అండ్ డౌన్ అవుతూ లోవర్ లెవెల్స్లో ఉన్న సపోర్ట్ దగ్గరికి వచ్చినప్పుడు అక్కడి నుంచి మార్కెట్ రివర్స్ అవుతుంది అని చెప్పి ఆ లెవెల్లో బై చేయాలి అని అనుకుంటారు. అయితే స్టాక్ మార్కెట్ బిగినర్స్ ఇలాంటి సింపుల్ విషయాలతో ట్రేడ్ చేస్తారు కాబట్టి రియల్ టైం మార్కెట్లో ట్రేడ్ చేసేటప్పుడు మార్కెట్ ఈ సపోర్ట్ లెవెల్స్ దాకా రాకుండా ఇక్కడి నుంచే రివర్స్ అయి పెరుగుతూ ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా ఇక్కడి నుంచే పెరుగుతుంది అని చెప్పి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న ట్రేడర్స్ లేదా ఇంటర్మీడియట్ లెవెల్ ట్రేడర్స్కి ముందుగానే తెలిసిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ ఒక ఆర్డర్ బ్లాక్ ఉంది అని తెలుసు. యూజువల్గా స్మార్ట్ మనీ కాన్సెప్ట్స్లో ఆర్డర్ బ్లాక్ని నేర్చుకున్న ఏ ట్రేడర్ అయినా కూడా మార్కెట్ ఇలా షార్ప్గా పడుతూ ఇక్కడ ఎప్పుడైతే రివర్స్ అయిందో ఈ గ్రీన్ కలర్ క్యాండిల్ కంటే ముందున్న రెడ్ కలర్ క్యాండిల్ యొక్క లెంత్ని ఆర్డర్ బ్లాక్గా అనుకుంటారు. ఈ ఆర్డర్ బ్లాక్ దగ్గరికి వచ్చినప్పుడు మార్కెట్ రివర్స్ అవుతుంది అని వాళ్ళు ముందుగానే నేర్చుకుని ఉంటారు కాబట్టి స్టాక్ మార్కెట్ బిగినర్స్ లేదా బేసిక్స్ నేర్చుకున్న వాళ్ళు వెయిట్ చేసే సపోర్ట్ లెవెల్ దాకా వెయిట్ చేయకుండా హయ్యర్ లెవెల్స్లోనే బై చేసి ఇలాంటి మూవ్స్ని క్యాచ్ చేస్తూ ఉంటారు. కానీ స్టాక్ మార్కెట్ అంత ఈజీ అయితే ఆర్డర్ బ్లాక్ నేర్చుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా ఈజీగా మనీ రావాలి కదా. కానీ అలా జరగదు. ఎందుకు అలా జరగదు అనేది మనం ఒక రియల్ టైం చార్ట్ తీసుకుని చూద్దాం. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న చార్ట్ నిఫ్టీ యొక్క one hour time frame chart. అది కూడా ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్ నుంచి ట్వంటీ థర్డ్ ఆగస్ట్ మధ్యలోని చార్ట్ అన్నమాట. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మార్కెట్ ఎప్పుడైతే ఇలా షార్ప్గా పడిపోతూ ఉందో మనం ఒకవేళ నార్మల్ ఆర్డర్ బ్లాక్ని డ్రా చేయాలి అని అనుకున్నప్పుడు ఈ పెద్ద రెడ్ కలర్ క్యాండిల్ కంటే ముందున్న గ్రీన్ కలర్ క్యాండిల్ యొక్క లెంత్ ఏదైతే ఉందో దీన్ని మనం ఒక ఆర్డర్ బ్లాక్గా తీసుకుంటాం. నెక్స్ట్ మార్కెట్ ఇక్కడ నుంచి షార్ప్గా పడిపోతూ ఈ లెవెల్స్లో ఇక్కడ షార్ప్ గ్రీన్ కలర్ క్యాండిల్తో రివర్స్ అయింది కాబట్టి మార్కెట్ యొక్క అప్ము ఈ గ్రీన్ కలర్ క్యాండిల్తో స్టార్ట్ అయింది కాబట్టి దానికంటే ముందున్న క్యాండిల్ అంటే ఈ రెడ్ కలర్ క్యాండిల్ యొక్క లెంత్ ఏదైతే ఉందో దాన్ని యూజువల్గా ఆర్డర్ బ్లాక్ అనుకుంటారు. అండ్ అలాగే సిమిలర్గా మార్కెట్ ఇక్కడ షార్ప్గా పడింది కాబట్టి ఈ రెడ్ కలర్ క్యాండిల్ కంటే ముందున్న క్యాండిల్ ఈ గ్రీన్ కలర్ క్యాండిల్ యొక్క లెంత్ని ఆర్డర్ బ్లాక్ అనుకుంటారు. అండ్ ఫైనల్గా ఇక్కడ నుంచి వచ్చిన షార్ప్ ర్యాలీ ఏదైతే ఉందో ఈ గ్రీన్ కలర్ క్యాండిల్ కంటే ముందున్న డోజీ క్యాండిల్ ఏదైతే ఉందో దీని యొక్క లెంత్ని ఆర్డర్ బ్లాక్ అనుకుంటారు. అయితే యాక్చువల్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఏ ఆర్డర్ బ్లాక్ కూడా పర్ఫెక్ట్ సపోర్ట్ లాగానో లేదా పర్ఫెక్ట్ రెసిస్టెన్స్ లాగానో యాక్ట్ చేయలేదు. ప్రతిసారి ఆ ఆర్డర్ బ్లాక్ కంటే మార్కెట్ అనేది ఇంకా పైకి వెళ్ళింది లేదా ఇంకా కిందకి వెళ్ళింది. ఒక్కసారి కూడా ఆర్డర్ బ్లాక్ని మార్కెట్ అనేది రెస్పెక్ట్ చేయలేదు. మరి ఇంటర్మీడియట్ ట్రేడర్స్ ఇలాంటి ఆర్డర్ బ్లాక్ నేర్చుకోవడం ద్వారా ఇలా ప్రతిసారి మార్కెట్లో వాళ్ళ యొక్క స్టాప్ లాస్ హిట్ అయ్యి ఎగ్జిట్ అయిపోతూనే ఉంటారు. అయితే మరి ఇక్కడ ఏంటి తప్పు? ఆర్డర్ బ్లాక్ కాన్సెప్ట్ అనేది వర్కౌట్ అవ్వదా? స్మార్ట్ మనీ కాన్సెప్ట్స్ నేర్చుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదా? దీనికి చాలా సింపుల్ ఆన్సర్ నో. ఎందుకు అంటే ఇంటర్మీడియట్ లెవెల్ ట్రేడర్స్ ఆర్డర్ బ్లాక్ని కరెక్ట్గా నేర్చుకోలేదు. దాదాపు మీరు యూట్యూబ్లో చూసే ఏ వీడియోలో అయినా కూడా Order block గురించి హండ్రెడ్ పర్సెంట్ మీకు రాంగ్ ఇన్ఫర్మేషనే ఉంటుంది. ఎందుకు అలాగా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అసలు రైట్ వేలో ఆర్డర్ బ్లాక్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ ఆర్డర్ బ్లాక్ ఎందుకు ఫామ్ అవుతుంది అనేది మనకు అర్థం కావాలి. మీకు స్క్రీన్ మీద హయ్యర్ హైస్తో బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్స్ ఫామ్ అవుతూ మార్కెట్ అనేది పైకి వెళ్తూ ఉంది. అయితే స్టాక్ మార్కెట్లో బాగా డబ్బులున్న బిగ్ ఇన్స్టిట్యూషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మార్కెట్ పైకి వెళ్తున్నప్పుడు పుట్ ఆప్షన్స్ని సెల్ చేయడానికి చూస్తారు. అయితే పుట్ ఆప్షన్ ప్రీమియమ్స్ పెరగాలి అని అంటే అప్పుడప్పుడు మార్కెట్ పడాలి కదా, అందుకని మార్కెట్ పడేదాకా వెయిట్ చేస్తూ ఎప్పుడైతే వాళ్ళకి కన్వీనియంట్ ప్రీమియమ్స్ దొరుకుతాయో ఆ ప్రీమియమ్స్ దగ్గర చాలా పెద్ద మొత్తంలో పుట్ ఆప్షన్స్ సెల్ చేయడానికి ఆర్డర్స్ పెడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్ ఈ లెవెల్లో పుట్ ఆప్షన్స్ని సెల్ చేయడానికి ఒక టెన్ ల్యాక్ ఆర్డర్స్ పెట్టింది అని అనుకుందాం. అయితే పది లక్షల ఆర్డర్లు అనేది చాలా పెద్ద నెంబర్ కదా. మరి ఆపోజిట్లో కూడా ఇలా పది లక్షల ఆర్డర్స్ని కొనేవాళ్ళు ఉండాలి. అయితే కొన్ని కొన్నిసార్లు మార్కెట్లో ఏం జరుగుతుంది అంటే రిటైలర్స్ అక్కడ పుట్ ఆప్షన్స్ కొనడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి మీరు ఇక్కడ చూస్తున్న బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్ అనేది ఒక సపోర్ట్ లెవెల్ కాబట్టి ఈ సపోర్ట్ బ్రేక్ అయితే మార్కెట్ పడుతుంది అన్న ఎజంప్షన్స్లోకి రిటైల్ ట్రేడర్స్ వెళ్తారు. కాబట్టి ఈ బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్ లెవెల్ని గనక బ్రేక్ అయ్యి కిందకు తీసుకువస్తే అలాంటప్పుడు ఇక్కడ బిగ్ ఇన్స్టిట్యూషన్స్కి ఎక్కువ పుట్ ఆప్షన్స్ కొనడానికి కావాల్సిన లిక్విడిటీ అనేది దొరకచ్చు. అందుకనే యూజువల్గా బిగ్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ యొక్క ఆర్డర్స్ని మన బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్ లేదా యాక్చువల్గా మార్కెట్లో మనకు కనపడుతున్న సపోర్ట్ లెవెల్స్ కింద ఉంచి లిక్విడిటీ స్వీప్ని క్రియేట్ చేసి రివర్స్ అయి పెరిగేలాగా చేస్తూ ఉంటారు. లిక్విడిటీ స్వీప్ అంటే ఏంటి? మార్కెట్ ఈ హయ్యర్ లెవెల్స్లో మనం అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఈవెన్ దో ఇక్కడ పడుతూ ఉన్నా కూడా సపోర్ట్ బ్రేక్ అవ్వలేదు కాబట్టి మార్కెట్లో బిగ్ ఇన్స్టిట్యూషన్స్కి కావాల్సినంత లిక్విడిటీ దొరకదు. అంటే పెద్ద మొత్తంలో big institutions put options sell చేయడానికి సిద్ధంగా ఉన్నా కూడా రిటైలర్స్ పుట్ ఆప్షన్స్ని కాన్ఫిడెంట్గా కొనడానికి సిద్ధంగా లేరు. సో వాళ్ళని ట్రాప్ చేయడం కోసం, లిక్విడిటీని క్రియేట్ చేయడం కోసం ఈ సపోర్ట్ లెవెల్స్ని బ్రేక్ చేసి తీసుకొస్తే లిక్విడిటీ అనేది పెరుగుతుంది. అండ్ అలాగే లిక్విడిటీ పెరగగానే వీళ్ళ ఆర్డర్స్ ఎగ్జిక్యూట్ అవ్వగానే ఇక్కడ నుంచి మార్కెట్ రివర్స్ అయి తీసుకువెళ్లే ప్రాసెస్ని లిక్విడిటీ స్వీప్ అంటారు. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిగ్ ఇన్స్టిట్యూషనల్ సెల్లర్ యొక్క ఆర్డర్స్ దాదాపుగా ఇక్కడ పది లక్షల పుట్ ఆప్షన్స్ సెల్ చేయడానికి ఉన్నాయి అని అనుకున్నాం కదా. ఈవెన్ దో ఈ బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్ బ్రేక్ అయ్యి కిందకు వచ్చినా కూడా మార్కెట్లో ఒకవేళ ఐదు లక్షలు లేదా ఆరు లక్షలు పుట్ ఆప్షన్ బయర్స్ మాత్రమే వచ్చి తర్వాత మార్కెట్ పైకి వెళ్ళిపోతే స్టిల్ ఇంకా బిగ్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క నాలుగు లక్షల ఆర్డర్లు పెండింగ్లో ఉంటాయి కదా. సో అలాంటి పెండింగ్ ఆర్డర్స్ ఉన్నప్పుడే మనకి ఆర్డర్ బ్లాక్ అనేది ఒకటి ఫామ్ అవుతుంది. ఒకవేళ బిగ్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టిన పది లక్షల ఆర్డర్లు మొత్తం ఎగ్జిక్యూట్ అయిపోతే అలాంటప్పుడు ఇక్కడ ఎలాంటి ఆర్డర్ బ్లాక్ అనేది ఉండదు. సో ఇంటర్మీడియట్ లెవెల్ ట్రేడర్స్కి తెలియని విషయం ఏంటి అంటే మార్కెట్ ఎక్కడైతే రివర్స్ అవుతుందో రివర్స్ అయ్యే ప్రతి ప్లేస్లో కూడా ఆర్డర్ బ్లాక్ ఉండాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఎప్పుడైతే బిగ్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క ఆర్డర్స్ ఇంకా పెండింగ్లో ఉంటాయో, మిగిలిపోతాయో అలాంటప్పుడు మాత్రమే మనకి ఆర్డర్ బ్లాక్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. అందుకనే ఇందాక మనం అబ్జర్వ్ చేసిన నిఫ్టీ యొక్క వన్ అవర్ టైం ఫ్రేమ్ చార్ట్లో Order block rules ప్రకారం అన్ని ఆర్డర్ బ్లాక్స్ ఫామ్ అయినా ఒక్కటి కూడా వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే యాక్చువల్గా అవి ఆర్డర్ బ్లాక్స్ కావు కాబట్టి. జస్ట్ యూట్యూబ్లో సింపుల్గా అర్థమవ్వడం కోసం చాలామంది మార్కెట్ రివర్స్ అయ్యే ముందు క్యాండిల్ ఏదైతే ఉందో దాన్ని ఆర్డర్ బ్లాక్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కాబట్టి దాన్ని ఫాలో అవుతూ ఇంటర్మీడియట్ లెవెల్ ట్రేడర్స్ చాలామంది నష్టపోతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు వర్కౌట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే మీరు సెలెక్ట్ చేసిన ఐదో ఆరో ఆర్డర్ బ్లాక్స్లో ఒక్క order block correct order block ఉంటుందన్నమాట. మరి ఆ ఒక్క కరెక్ట్ ఆర్డర్ బ్లాక్కి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి, ఎగ్జాక్ట్గా ఎలా ఫామ్ అయితే మనం దాన్ని ఆర్డర్ బ్లాక్గా కన్సిడర్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. సో ముందుగా మీకు అసలు ఆర్డర్ బ్లాక్ అంటే ఏం అర్థమైంది అనేది కింద కమెంట్ సెక్షన్లో రాయండి. గోయింగ్ అహెడ్ ఈ వీడియో మీరు ఇంకా చూస్తున్నప్పుడు మీరు ఇప్పటిదాకా అర్థం చేసుకున్నది కూడా కరెక్టేనా కాదా, ఇంకా ఏమైనా కరెక్షన్స్ చేసుకోవాలా అనేది కూడా మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు మనం ఒక ఆర్డర్ బ్లాక్ ని కరెక్ట్ గా ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది చూద్దాం. మీకు ఇక్కడ స్క్రీన్ మీద బుల్లిష్ ట్రెండ్ అండ్ అలాగే బెరిష్ ట్రెండ్ లో రెండు క్యాండిల్స్టిక్ చార్ట్ ఎగ్జాంపుల్స్ కనపడుతున్నాయి కదా. ఈ బుల్లిష్ ట్రెండ్ లో ఉన్న స్టాక్ కి గ్రీన్ కలర్ అప్మూ అనేది ఈ గ్రీన్ కలర్ క్యాండిల్ నుంచి స్టార్ట్ అయ్యి పెరుగుతూ ఉంది కాబట్టి ముందున్న రెడ్ కలర్ క్యాండిల్ ని యూజువల్ గా intermediate level traders order block అని అనుకుంటూ ఉంటారు. అండ్ అలాగే మీరు ఈ బెరిష్ క్యాండిల్ని కనుక చూస్తే రెడ్ కలర్ క్యాండిల్ అనేది ఇక్కడ నుంచి ఫామ్ అయింది కాబట్టి మార్కెట్ పడడం అనేది ఈ రెడ్ కలర్ క్యాండిల్తో స్టార్ట్ అయింది కాబట్టి ముందున్న గ్రీన్ కలర్ క్యాండిల్ ఏదైతే ఉందో దాన్ని ఆర్డర్ బ్లాక్ అనుకుంటూ ఉంటారు. కానీ ఇది hundred percent wrong method. Right మెథడ్లో ఆర్డర్ బ్లాక్ని ఐడెంటిఫై చేయాలి అని అనుకుంటే ముందుగా మీకు లిక్విడిటీ స్వీప్ అనేది క్లియర్గా అర్థం కావాలి. మార్కెట్ ఇక్కడ షార్ప్గా పడుతూ ఉంది. మనకి ఈ లెవెల్స్లో ముందుగా ఒక స్ట్రాంగ్ సపోర్ట్ లెవెల్ ఉండాలి. ఈ సపోర్ట్ లెవెల్ని బ్రేక్ అవుతూ కిందకి వెళ్ళిన తర్వాత షార్ప్గా మార్కెట్ అక్కడి నుంచి రివర్స్ అయి పైకి వెళ్ళింది అని అంటే ఈ లెవెల్లో ఒక లిక్విడిటీ స్వీప్ జరుగుతుంది. ఆల్రెడీ నేను మీకు లిక్విడిటీ స్వీప్ అంటే ఏంటి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. జస్ట్ మనలాంటి రిటైలర్స్ని పుట్ ఆప్షన్స్ కొనడానికి కన్విన్స్ చేసే విధంగా సపోర్ట్స్ని బ్రేక్ చేస్తూ మార్కెట్ కిందకి వెళ్తుంది. బట్ కొంతసేపు మాత్రమే దాని కింద ఉండి అక్కడి నుంచి షార్ప్గా రివర్స్ అవుతూ ఉంటుంది. ఇలాంటి లిక్విడిటీ స్వీప్ జరిగితేనే అప్పుడు మాత్రమే ఈ రెడ్ కలర్ క్యాండిల్ ఏదైతే ఉందో దీన్ని మనం ఒక వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్ అనుకోగలం. సో ఒక ఆర్డర్ బ్లాక్ వ్యాలిడ్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా అందులో లిక్విడిటీ స్వీప్ అనేది ఉండాలి. అయితే నేను మీకు ఇంకొక చార్ట్ చూపిస్తున్నాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మార్కెట్ ఇక్కడ నుంచి షార్ప్గా పెరిగింది అండ్ లోవర్ లెవెల్స్లో ఇక్కడ మనకు ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది అని అనుకుందాం. మరి ఇక్కడ మనకి ఆర్డర్ బ్లాక్ ఏంటి? యూజువల్గా ఇంటర్మీడియట్ ట్రేడర్స్ అయితే సింపుల్గా దీన్ని ఆర్డర్ బ్లాక్ లాగా డ్రా చేస్తూ ఉంటారు. కానీ యాక్చువల్గా ఇక్కడ లిక్విడిటీ స్వీప్ అనేది జరగలేదు అండ్ మనకి కనపడుతున్న ఈ రెడ్ కలర్ క్యాండిల్ అనేది లిక్విడిటీ స్వీప్ జోన్లో లేదు.
కాబట్టి ఇది మనకి అసలు ఆర్డర్ బ్లాకే కాదు, దీన్ని మనం ఒక ఇన్వాలిడ్ ఆర్డర్ బ్లాక్ అని అనుకోవాలి. సో యూజువల్గా మార్కెట్ ఎప్పుడైనా ఇలా పెరుగుతూ ఉంది అండ్ అలాగే అక్కడి నుంచి షార్ప్గా రివర్స్ అయింది కాబట్టి ఈ రెడ్ కలర్ క్యాండిల్ కంటే ముందు ఈ గ్రీన్ కలర్ క్యాండిల్ ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ని బ్రేక్ అయ్యి లిక్విడిటీ స్వీప్ జరిగి తర్వాత మార్కెట్ రివర్స్ అయితేనే అప్పుడు మాత్రమే దీన్ని ఒక వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్ అని అనుకోవాలి. సో మన నెక్స్ట్ రూల్లో ఇన్ఎఫిషియన్సీ అండ్ ఇంబ్యాలెన్స్ ఫార్మేషన్ జరగాలి. మీకు కనపడుతున్న ఈ చార్ట్లో స్ట్రాంగ్ సపోర్ట్ని బ్రేక్ అయ్యి లిక్విడిటీ స్వీప్ జరిగిన తర్వాత రివర్స్ అయ్యి పైకి వెళ్తుంది అని అనుకుందాం. ఈ షార్ప్ మూవ్స్లో మనం ఈ క్యాండిల్స్ వన్ టూ త్రీని గనక అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ క్యాండిల్ యొక్క హై ఏదైతే ఉందో ఈ హై నుంచి థర్డ్ క్యాండిల్ యొక్క లో ఏదైతే ఉందో ఇక్కడ మనకి కొంతవరకు గ్యాప్ అనేది కనిపిస్తూ ఉంది. ఈ గ్యాప్నే ఫెయిర్ వాల్యూ గ్యాప్ అంటారు లేదా ఇంబ్యాలెన్స్ అంటారు. అంటే మార్కెట్లో ఉన్న పెద్ద ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం వన్ అనే క్యాండిల్ దగ్గర ఉన్నాయి. ఆ ఆర్డర్స్ని మళ్ళీ మనం వెళ్ళి హిట్ చేయకూడదు. అలా హిట్ కాకుండా ఒక ఇంబ్యాలెన్స్తో మార్కెట్ అనేది పైకి వెళ్ళాలి. సో ఇలా మన ఫస్ట్ క్యాండిల్ యొక్క హై నుంచి థర్డ్ క్యాండిల్ యొక్క లో అనేది కింద ఉంది కాబట్టి అక్కడ ఒక ఫెయిర్ వాల్యూ గ్యాప్ లేదా ఇంబ్యాలెన్స్ ఫార్మేషన్ జరుగుతుంది. కాబట్టి మనకి వన్ క్యాండిల్ ఏదైతే ఉంటుందో అది మనకి వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్ అవుతుంది. అక్కడ చాలా పెద్ద మొత్తంలో ఆర్డర్స్ ఇంకా పెండింగ్లో ఉన్నాయి అని మనకు అర్థమవుతుంది. అదే ఒకవేళ ఇక్కడ మీరు చూస్తున్నట్టు మార్కెట్ షార్ప్గా పడిపోతూ లిక్విడిటీ స్వీప్ ఫామ్ అయ్యి రివర్స్ అయి పైకి వెళ్ళినా కూడా ఫస్ట్, సెకండ్ అండ్ థర్డ్ క్యాండిల్లో థర్డ్ క్యాండిల్ యొక్క లో అనేది మళ్ళీ ఫస్ట్ క్యాండిల్ యొక్క హై కంటే కిందకు వచ్చి పైకి వెళ్తుంది కాబట్టి ఈవెన్ దో ఇక్కడ ఫస్ట్లో ఒక ఆర్డర్ బ్లాక్ ఫామ్ అయినా దాని పెండింగ్ ఆర్డర్స్ థర్డ్ క్యాండిల్లో కంప్లీట్ అయిపోతాయి కాబట్టి ఇక్కడ మనకిది ఇన్వాలిడ్ ఆర్డర్ బ్లాక్ అవుతుంది. ఇక్కడ ఎలాంటి ఆర్డర్స్ పెండింగ్లో ఉండవు కాబట్టి మార్కెట్ ఇక్కడికి రివర్స్ రావాల్సిన అవసరం అండ్ అలాగే రివర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ రివర్స్ అయి పెరగాల్సిన అవసరం అసలు లేదు. And next third point, unmitigated order block. So last పాయింట్లో మనం నేర్చుకున్నాం కదా, మార్కెట్ ఎప్పుడైతే ఇలా పడిపోతూ రివర్స్ అయిందో స్ట్రాంగ్ సపోర్ట్ కింద లిక్విడిటీ స్వీప్ జరిగి షార్ప్గా పెరిగినప్పుడు మనకి ఇక్కడ ఫెయిర్ వాల్యూ గ్యాప్ అనేది క్రియేట్ అవుతుంది. ఆ ఫెయిర్ వాల్యూ గ్యాప్ క్రియేట్ అయ్యింది అంటే అర్థం ఏంటి, ముందున్న క్యాండిల్ అనేది మనకు ఒక వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్ అవుతుంది. అయితే ఈ ఫెయిర్ వాల్యూ గ్యాప్ని దాటి పైకి వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే మార్కెట్ ఫస్ట్ టైం ఆర్డర్ బ్లాక్ని వచ్చి టచ్ అవుతుందో అప్పుడే అది మనకి మిటిగేట్ అయినట్టు అవుతుందన్నమాట. అయితే కొన్ని కొన్నిసార్లు మనకి థర్డ్ క్యాండిల్లోనో ఫోర్త్ క్యాండిల్లోనో మళ్ళీ వచ్చి ఆర్డర్ బ్లాక్ని టచ్ అయ్యి పైకి వెళ్తుంది అని అంటే అలాంటప్పుడు అది మిటిగేటెడ్ ఆర్డర్ బ్లాక్ కాబట్టి ఈ order block invalid order block అవుతుంది. అందుకనే మార్కెట్ ఎప్పుడైనా సరే ఈ వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్ని టచ్ అవ్వకుండా రివర్స్ అయ్యి చాలా షార్ప్గా పెరుగుతూ వెళ్ళాలి. అప్పుడే మనకది అన్మిటిగేటెడ్ ఆర్డర్ బ్లాక్ అవుతుంది. ఈ అన్మిటిగేటెడ్ ఆర్డర్ బ్లాక్ దగ్గరికి ఫస్ట్ టైం మార్కెట్ ఎప్పుడైతే వస్తుందో అక్కడి నుంచి రివర్సల్ రావడానికి చాలా ఎక్కువ స్కోప్ ఉంటుంది. And finally fourth point, break of structure on chart. Market ఎప్పుడైతే హయ్యర్ హైస్ ఫామ్ అవుతూ బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్స్ హయ్యర్ లెవెల్లో ఫామ్ అవుతూ పైకి వెళ్తూ ఉంటాయో అలాంటప్పుడు కాల్ ఆప్షన్స్ మీద మనం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాలి అని చెప్పి నేను లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో ఎప్పుడైతే మార్కెట్ ఈ హయ్యర్ హైస్కి వెళ్తూ అక్కడ నుంచి షార్ప్గా పడిపోతూ ఉంటుందో మనకి లాస్ట్ టైం ఫామ్ అయిన బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ లాగా కనపడుతుంది. ఈ సపోర్ట్ కిందకి మార్కెట్ ఎప్పుడైతే షార్ప్గా పడిపోతూ వచ్చి ఇక్కడ నుంచి అగైన్ షార్ప్గా రివర్స్ అవుతుంది అని అంటే అక్కడ ఒక లిక్విడిటీ స్వీప్ జరుగుతున్నట్టు కదా. సో ఈ లిక్విడిటీ స్వీప్ జరిగిన క్యాండిల్ ఏదైతే ఉందో అది మనం ఆర్డర్ బ్లాక్ అని అనుకుంటాం. కానీ ఇంకా ఆర్డర్ బ్లాక్ మనకి కరెక్టేనా కాదా అని తెలుసుకోవడం కోసం నెక్స్ట్ క్యాండిల్ అంటే సెకండ్ క్యాండిల్ అండ్ అలాగే థర్డ్ క్యాండిల్ మనం అబ్జర్వ్ చేసినప్పుడు క్లియర్గా మనకి ఫెయిర్ వాల్యూ గ్యాప్ అనేది ఫామ్ అవ్వాలి. సో ఈ ఫెయిర్ వాల్యూ గ్యాప్ ఫామ్ అయిన తర్వాత మార్కెట్ ఇంకా పైకి వెళ్తుంది కాబట్టి నెక్స్ట్ టైం ఈ ఆర్డర్ బ్లాక్ దగ్గరకు వస్తే పెండింగ్ ఆర్డర్స్ కంప్లీట్ అయ్యి మళ్ళీ మార్కెట్ రివర్స్ అయ్యి పైకి వెళ్తుంది అని చెప్పి మనం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. కాకపోతే నార్మల్గా రిటైల్ ట్రేడర్స్ ఏం చేస్తూ ఉంటారంటే ఈ హైని ఎప్పుడైతే మార్కెట్ దాటి పైకి వెళ్తుందో, ఇది ఒక ఇంపార్టెంట్ లెవెల్, ఈ ఇంపార్టెంట్ లెవెల్ని దాటి పైకి వెళ్తుంది కాబట్టి ఇక్కడ క్యాండిల్ క్లోజ్ అవ్వగానే చాలామంది కాల్ ఆప్షన్స్ బై చేస్తారు. కానీ వాళ్ళు ఇలా బై చేసిన తర్వాత మార్కెట్ ఇక్కడ నుంచి రివర్స్ అయ్యి పడిపోతూ మళ్ళీ మన ఆర్డర్ బ్లాక్ దగ్గరకు వస్తుంది. సో ఈ హయ్యర్ లెవెల్స్లో కాల్ ఆప్షన్ కొన్న ట్రేడర్స్ అందరూ కూడా ఇలా పడిపోతున్నప్పుడు వాళ్ళు ఇక్కడ లాస్ బుక్ చేసుకుని ఎగ్జిట్ అవుతూ ఉంటారు. అండ్ మార్కెట్ షార్ప్గా పడిపోవడం చూసి ఎప్పుడైతే ఈ ఆర్డర్ బ్లాక్ దగ్గరకు వస్తుందో వాళ్ళ రివెంజ్ తీర్చుకోవడం కోసం మళ్ళీ ఇక్కడ పుట్ ఆప్షన్స్ కొంటూ ఉంటారు. దీనికోసమే ప్రో ట్రేడర్స్ లేదా హై ఫ్రీక్వెన్సీ ట్రేడర్స్ లేదా బిగ్ ఇన్స్టిట్యూషన్స్ వీళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇలా ఎప్పుడైతే రిటైలర్స్ అందరూ ఇక్కడ పుట్ ఆప్షన్స్ కొంటున్నారో అప్పుడు వాళ్ళు హ్యాపీగా సెల్ చేసుకోగలుగుతారు. మార్కెట్ అక్కడి నుంచి ఈజీగా రివర్స్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ హయ్యర్ లెవెల్స్కి వెళ్తుంది. పెద్ద మొత్తంలో వీళ్ళు ఆర్డర్స్ యొక్క ఎగ్జిక్యూషన్ జరిగిపోయింది కాబట్టి హయ్యర్ లెవెల్స్కి వెళ్తున్నప్పుడల్లా వీళ్ళు ఏదైతే పుట్ ఆప్షన్ సెల్ చేశారో దాంట్లో మంచి ప్రాఫిట్ వాళ్ళు తీసుకోగలుగుతారు. అయితే ఈ పాయింట్లో మీరు నేర్చుకోవాల్సింది ఏంటి అంటే బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్స్ అనేది మనకి హయ్యర్ హైస్ ఫామ్ అవుతూ పైకి వెళ్తుంది కాబట్టి మార్కెట్ అప్ ట్రెండ్లో ఉంది. ఈ అప్ ట్రెండ్లో ఉన్నప్పుడు మనం కాల్ ఆప్షన్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాలి. అంటే ఆర్డర్ బ్లాక్స్ లోవర్ లెవెల్లో ఫామ్ అవుతున్న ఆర్డర్ బ్లాక్స్ మీద మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ కాల్ ఆప్షన్ ఏ లెవెల్లో కొనాలి అని ప్లాన్ చేసుకుంటూ ట్రేడ్ చేసుకుంటూ ఉండాలి. సో ఇలా ఒక ఆర్డర్ బ్లాక్ అనగానే సింపుల్గా మార్కెట్ పడే ముందున్న గ్రీన్ క్యాండిల్, పెరిగే ముందున్న రెడ్ క్యాండిల్ ఇలా గనక చూశారు అని అంటే ఖచ్చితంగా ఆర్డర్ బ్లాక్ అనేది రాంగ్ కాన్సెప్ట్ అవుతుంది. నో డౌట్ ఇందులో మనం liquidity sweep, fair value gap, unmitigated area, break of structures ఇవన్నీ చూస్తూ ప్రాపర్ ఆర్డర్ బ్లాక్ని చూస్తేనే అలాంటప్పుడు మాత్రమే అసలు అక్కడ ఆర్డర్స్ పెండింగ్లో ఉన్నాయా లేదా అనేది మనకు అర్థమవుతుంది. అంతే కదా, ఆర్డర్ బ్లాక్ అనేది ఫామ్ అయ్యేదే పెండింగ్ ఆర్డర్స్ క్రియేట్ అవుతాయి. పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ సెల్ చేయాలనుకుంటున్నారు కానీ వాళ్ళకి కావాల్సినంత లిక్విడిటీ దొరకలేదు, అందుకని మళ్ళీ ఆ లెవెల్కి తీసుకురావాలి, దానికోసం ఆర్డర్ బ్లాక్ క్రియేట్ చేస్తూ ఉంటారు. అసలు ఈ చిన్న లాజిక్ తెలియకుండా చాలామంది ఆర్డర్ బ్లాక్ని ఏదో ర్యాండమ్గా ఒక వీడియోలో నేర్చుకుని దాన్ని అప్లై చేయడానికి ట్రై చేస్తూ ఫెయిల్ అవుతూ ఉంటారు. మరి మనం ఈ ఆర్డర్ బ్లాక్ని యూజ్ చేస్తున్నప్పుడు మనం ట్రేడ్ని ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? సో ఫస్ట్ మన అన్ని రూల్స్ ప్రకారం మార్కెట్ ఇప్పుడు అప్ ట్రెండ్లో ఉంది, బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్స్ హయ్యర్ లెవెల్స్లో ఫామ్ అవుతూ ఉన్నాయి. అండ్ అలాగే మార్కెట్ షార్ప్గా పడిపోతూ ఒక సపోర్ట్ జోన్ దగ్గర లిక్విడిటీ స్వీప్ జరిగి రివర్స్ అయి పైకి వెళ్ళింది. కాబట్టి ఈ లెవెల్ అనేది మనం ఆర్డర్ బ్లాక్ అని అనుకుంటూ ఉంటాం. సో మార్కెట్ ఎప్పుడైతే ఇలా హయ్యర్ హై ఫామ్ అయ్యి మళ్ళీ రివర్స్ అయ్యి నార్మల్గా పడుతూ ఈ ఆర్డర్ బ్లాక్ దగ్గరికి వచ్చింది అని అంటే మనం త్రీ ఏరియాస్లో మన ఎంట్రీని ప్లాన్ చేసుకోవచ్చు. ఎయిదర్ ఈ ఆర్డర్ బ్లాక్ యొక్క టాప్ ఏరియాలో కానీ, లేదా ఫిఫ్టీ పర్సెంట్ ఏరియాలో కానీ, లేదా హండ్రెడ్ పర్సెంట్ బిలో కానీ, ఇలా మూడిట్లో ఏదో ఒక లెవెల్లో మనం ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకు ఇలాగ త్రీ లెవెల్స్ ఇస్తున్నాను అని అంటే యూజువల్గా ఈ ఆర్డర్ బ్లాక్కి కింద కొంచెం గ్యాప్తో మనం స్టాప్ లాస్ అనేది పెట్టుకోవచ్చు. మన రిస్క్ క్రైటీరియాని బట్టి నేను కొంచెం ఎక్కువ రిస్క్ తీసుకోగలను అని అనుకున్న వాళ్ళు ఈ టాప్ ఏరియాలో ఎంటర్ అవ్వచ్చు. నేను అంతగా ఎక్కువ రిస్క్ తీసుకోలేను, మీడియం రిస్క్ తీసుకుంటాను అని అనుకుంటున్న వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఏరియాలో ఎంటర్ అవ్వచ్చు. వెరాజ్ నేను పర్ఫెక్ట్ ఎంట్రీ అవ్వాలి, నాకు చాలా చాలా తక్కువ రిస్క్ ఉండాలి అని అనుకున్న వాళ్ళు బాటమ్ ఏరియాలో ఎంటర్ అవ్వచ్చు. అంతే కదా, ప్రతి ఒక్క ట్రేడర్ యొక్క రిస్క్ మెంటాలిటీ సేమ్ ఉండదు. కొంతమంది చాలా రిస్క్ తీసుకోవాలి అని అనుకుంటారు, కొంతమంది తక్కువ రిస్క్ తీసుకోవాలి అని అనుకుంటారు, కొంతమంది ఏ ఆపర్చునిటీ కూడా నేను మిస్ అవ్వకూడదు మార్కెట్లో అని అనుకుంటూ ఉంటారు. అయితే ఏ ఆపర్చునిటీ మిస్ అవ్వద్దు అని అనుకున్నప్పుడు టాప్ ఏరియా వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీస్ వస్తాయి, వేరాజ్ బాటమ్ ఏరియా వాళ్ళకి చాలా తక్కువ ఆపర్చునిటీస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ చార్ట్లోనే మనకి బాటమ్ ఏరియా దాకా రాకుండానే మార్కెట్ అనేది రివర్స్ అయి పైకి వెళ్ళిపోయింది. కాకపోతే బాటమ్ ఏరియా వాళ్ళ దగ్గరేమో ఎక్కువ సేఫ్టీ ఉంటుంది, టాప్ ఏరియాలో బై చేసే వాళ్ళ దగ్గరేమో ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి. సో యూజువల్గా ఇలాంటి ట్రేడ్లో మనం ఎంటర్ అయినప్పుడు ఈ హైయెస్ట్ పాయింట్ దగ్గర మన టార్గెట్స్ పెట్టుకోవచ్చు, లేదా నెక్స్ట్ రెసిస్టెన్స్ దాకా కూడా వెయిట్ చేయొచ్చు. అయితే ఆర్డర్ బ్లాక్లో మీకు ఇంకా కొన్ని విషయాలు తెలియాలి. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్న క్యాండిల్స్లో రెడ్ కలర్ క్యాండిల్స్తో పడుతూ గ్రీన్ కలర్ క్యాండిల్స్తో షార్ప్గా పెరిగింది కాబట్టి ఏ క్యాండిల్లో హైయెస్ట్ లిక్విడిటీ స్వీప్ జరిగింది అని చూస్తే ఈ గ్రీన్ కలర్ క్యాండిల్లోనే లిక్విడిటీ స్వీప్ అనేది ఎక్కువగా ఉంది. కాబట్టి ఈవెన్ దో ఈ అప్ ట్రెండ్ అనేది ఫస్ట్ గ్రీన్ కలర్ క్యాండిల్ నుంచి స్టార్ట్ అయ్యి ముందుది రెడ్ కలర్ క్యాండిల్ ఉన్నా కూడా లిక్విడిటీ స్వీప్ యొక్క బెస్ట్ లెవెల్ అనేది ఈ గ్రీన్ కలర్ క్యాండిల్లో ఉంది కాబట్టి ఈ గ్రీన్ కలర్ క్యాండిల్ ఏదైతే ఉందో అదే మనకి ఆర్డర్ బ్లాక్ అవుతుంది. అలాగే సిమిలర్గా మార్కెట్ ఎప్పుడైనా ఇలాగ పెరుగుతూ హయ్యర్ లెవెల్లో ఉన్న రెసిస్టెన్స్ని ఇలా దాటి పైకెళ్ళి రెడ్ కలర్ క్యాండిల్తో కిందకి వస్తుంది అని అంటే ఆ లిక్విడిటీ స్వీప్ అనేది ఈ రెడ్ కలర్ క్యాండిల్లో ఉంది కాబట్టి ఈ లెవెల్ అనేది మనకి ఆర్డర్ బ్లాక్ అవుతుంది. అండ్ అలాగే చాలా మంది కామన్గా చేసే మిస్టేక్ ఏంటి అంటే, ఎప్పుడైతే మార్కెట్ ఇలా పడిపోతూ సపోర్ట్ లెవెల్స్ని బ్రేక్ అవుతూ లిక్విడిటీ స్వీప్ అనేది జరిగి మార్కెట్ రివర్స్ అయ్యి షార్ప్గా పెరుగుతూ ఉంది కాబట్టి ఇక్కడ మనకి ఈ క్యాండిల్నో లేకపోతే ఈ క్యాండిల్నో ఒక ఆర్డర్ బ్లాక్గా తీసుకోవడానికి చూస్తూ ఉంటారు. కానీ నిజానికి మార్కెట్ ఇక్కడ చాలాసేపు సైడ్ వైజ్ మూమెంట్లోనే ఉంది కాబట్టి మోస్ట్లీ బిగ్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క ఆర్డర్స్ అన్నీ ఎగ్జిక్యూట్ అయిపోయి ఉంటాయి. అండ్ ఫేక్ సిగ్నల్స్గా మూడు సార్లు ఇక్కడ క్యాండిల్ యొక్క విక్స్ అనేవి కిందకి వెళ్తూ వస్తూ ఉన్నాయి కాబట్టి చాలా మంది మార్కెట్లో పుట్ ఆప్షన్స్ కొనడానికే చూస్తూ ఉంటారు. వాళ్ళందరినీ ఆల్రెడీ మార్కెట్ ట్రాప్ చేసేసి పైకి వెళ్తుంది కాబట్టి ఈ లెవెల్స్లో మనకు అసలు ఆర్డర్ బ్లాక్ అనేదే లేదు. సో ఈ విషయాల్ని మనం ప్రాపర్గా అర్థం చేసుకుని మన రూల్స్ అన్నీ కరెక్ట్గా సాటిస్ఫై అయితేనే అలాంటప్పుడు మాత్రమే అక్కడ పెండింగ్ ఆర్డర్ బ్లాక్ ఉంటుంది. ఆ పెండింగ్ ఆర్డర్ బ్లాక్ లేకపోతే అసలు ఆర్డర్ బ్లాక్కి అర్థమే లేదు. సో ఫైనల్గా మన లాస్ట్ పార్ట్ ఆఫ్ the వీడియోలో రియల్ టైం మార్కెట్లో మనం దీన్ని ఎలా ట్రేడ్ చేయొచ్చు అనే చూద్దాం. ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్ నుంచి నిఫ్టీ యొక్క ఫిఫ్టీన్ మినిట్ చార్ట్ని నేను అబ్జర్వ్ చేస్తే ఇలా లోవర్ లోస్ ఫామ్ అవుతూ మార్కెట్ కిందకి వెళ్తూ ఉంది. సో ఈ లోవర్ లోలో ఫస్ట్ నేను అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్ ఫామ్ అయింది, ఎందుకంటే ఇది ఫిఫ్టీ పర్సెంట్ రీట్రేస్మెంట్ని టచ్ అయ్యి రివర్స్ అయ్యి పడుతూ ఉంది. అండ్ అలాగే నెక్స్ట్ ఇక్కడ ఇంకొక కొత్త బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్ ఫామ్ అయ్యేలాగా ఉంది. ఎనీహౌ ఇక్కడైతే ఒక లోవర్ లో ఫామ్ అయింది. సో ప్రెసెంట్ నేను ట్రేడ్ చేయాలి అని అనుకుంటే పుట్ ఆప్షన్స్ ట్రేడ్ చేయాలి అని అనుకుంటాను. సో ఫిఫ్టీన్ మినిట్ టైం ఫ్రేమ్లో నేను చూసి డెసిషన్ తీసుకున్నా కాబట్టి ఇంకా లోవర్ టైం ఫ్రేమ్లో నేను ట్రేడ్ చేయాలి కాబట్టి ఫైవ్ మినిట్స్ కానీ టూ మినిట్స్ కానీ వన్ మినిట్ కానీ టైం ఫ్రేమ్ చార్ట్స్ని నేను అబ్జర్వ్ చేస్తూ ఎక్కడైనా ఆపర్చునిటీ దొరుకుతుందేమో అని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇవాళ ట్వంటీ సిక్స్త్ ఆగస్ట్ రోజున టూ మినిట్స్ టైం ఫ్రేమ్ చార్ట్లో నేను అబ్జర్వ్ చేస్తున్నప్పుడు మార్కెట్ ఇలా పెరుగుతూ వెళ్ళి షార్ప్గా పడిపోయింది. ఇలా పడుతూ వెళ్ళి మనలాంటి రిటైలర్స్ చేత పుట్ ఆప్షన్స్ కొనే విధంగా పెద్ద రెడ్ కలర్ క్యాండిల్ ఫామ్ అయినా మళ్ళీ ఇలా రివర్స్ అయ్యి పెద్ద విక్ ఫామ్ అయింది కదా. సో ఆల్రెడీ ఇక్కడ పుట్ ఆప్షన్స్లో చాలా మంది ట్రాప్ అయ్యారు. అండ్ రీసెంట్గా నిఫ్టీలో ట్వెల్త్ ఆగస్ట్ నుంచి ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్కి మధ్యలో వచ్చిన అప్ ట్రెండ్ యొక్క ఫిఫ్టీ పర్సెంట్ రీట్రేస్మెంట్ లైన్ మనకి ఈ లెవెల్లో twenty four thousand eight nought seven దగ్గర ఉంది. అంటే ఇక్కడ లిక్విడిటీ స్వీప్ అనేది జరిగింది. తర్వాత ఈ లెవెల్లో మనకి ఇంబ్యాలెన్స్ అనేది కనపడుతుంది. కాబట్టి మార్కెట్ ఎప్పుడైతే రివర్స్ అయ్యి ఇక్కడ ఫామ్ అయిన వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్ దగ్గరికి వస్తే నేను పుట్ ఆప్షన్స్ కొనొచ్చు అని వెయిట్ చేస్తూ ఉన్నాను. అయితే నేను యూజువల్గా ఆర్డర్ బ్లాక్లో ఫిఫ్టీ పర్సెంట్ దగ్గరకు వచ్చినప్పుడు బై చేయాలి అని అనుకుంటున్నాను. స్టాప్ లాస్ వచ్చేసి ఈ ఆర్డర్ బ్లాక్ అంటే కొంతవరకు హయ్యర్ లెవెల్స్లో పెట్టుకుంటూ ఉంటాం. అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ పాయింట్స్ అయితే పెట్టుకోవాలి. సో జస్ట్ టూ మినిట్స్లోనే మార్కెట్ షార్ప్గా రివర్స్ అయ్యి ఇక్కడికి వచ్చేసింది. ఆర్డర్ బ్లాక్ యొక్క ఫిఫ్టీ పర్సెంట్ని టచ్ అయిపోయింది. తర్వాత ఒక సిక్స్ మినిట్స్ పాటు మార్కెట్ అనేది సైడ్ వైజ్లో ఉన్న ఈ ఆర్డర్ బ్లాక్లో బిగ్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క ఆర్డర్స్ ఎగ్జిక్యూట్ అయిపోవడానికి కావాల్సినంత లిక్విడిటీ వాళ్ళకి దొరకడం వల్ల అగైన్ మార్కెట్ ఇక్కడ నుంచి పడిపోయింది. దీనివల్ల పుట్ ఆప్షన్లో నాకు ప్రాఫిట్ అనేది వచ్చింది. అండ్ అలాగే నేను అనుకున్నట్టు ఈ లెవెల్లో నేను టార్గెట్ పెట్టుకున్నాను, ఆ టార్గెట్ని హిట్ అయింది, ఇంకా కొంచెం కిందకి వెళ్ళింది. బట్ మార్కెట్ అక్కడ నుంచి షార్ప్గా రివర్స్ అయ్యి మళ్ళీ నార్మల్గా ఆర్డర్ బ్లాక్ దగ్గరికి వచ్చేసింది. సో ఇక్కడ నేను సెకండ్ టైం మరి ట్రేడ్ తీసుకోవాలా లేదా? దానికి ఆన్సర్ మీరే చెప్పండి, కింద ఒకసారి కమెంట్ చేయండి. నేను ఇప్పుడు ఈ ఆర్డర్ బ్లాక్ని మార్కెట్ రెస్పెక్ట్ చేస్తుంది అని అనుకోవాలా? మీరేమనుకుంటున్నారు అనేది కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఈ వీడియోని మళ్ళీ చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో నేను ఈ పాయింట్ని ఆల్రెడీ డిస్కస్ చేశాను. హోప్ ఈ వీడియో నుంచి మీకు అసలు రియల్ ఆర్డర్ బ్లాక్ అంటే ఏంటి, ఎందుకు ఫామ్ అవుతుంది అండ్ దాన్ని మనం ఎలా ఐడెంటిఫై చేయొచ్చు, ఎలా ట్రేడ్ చేయొచ్చు అనేది అర్థమైంది అని అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయి అని అంటే కింద కమెంట్ సెక్షన్లో అడగచ్చు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం don't forget to like, share and subscribe to Telugu stock channel. Thank you everyone for watching this video.